Hello everyone, welcome back to our channel. So ఈరోజు మనం MATHS classes లో భాగంగా చక్రవడ్డీ అనే టాపిక్ గురించి కొన్ని important model problems గురించి చూసుకుందాము. సో చక్రవడ్డీకి బార్వడ్డీకి మధ్య డిఫరెన్స్ తెలిస్తే ప్రాబ్లం ఈజీగా చేయగలుగుతాం. ఫస్ట్ బార్వడ్డీ అంటే ఏంటి, మనం ఆ ప్రాబ్లమ్స్ చూసాం కదా. బార్వడ్డీ అంటే ఏంటి, మనం తీసుకున్న అప్పు మీద కొంతకాలానికి కొంత శాతం వడ్డీ రేటుతో అయ్యేదాన్నే వడ్డీ అంటాం, అవునా? అదే చక్రవడ్డీ అంటే ఏంటి అంటే ఇది కొంచెం టిపికల్, అంటే కొంచెం కష్టంగా ఉంటుంది, అంటే అంత కష్టమేం కాదు, అర్థం చేసుకుంటే ఈజీనే. సో ఇప్పుడు మనం 1000 రూపీస్ అప్పు తీసుకున్నాం, ఒక 10% వడ్డీ రేటుతో 1000 రూపాయలు అప్పు తీసుకున్నాము, 6 సంవత్సరాలకు తీసుకున్నాం అప్పు. సో ప్రతి సంవత్సరం మనకు ఇంట్రెస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది, సంవత్సరానికి ఇంత శాతానికి ఇంత పెరుగుతూ ఉంటుంది కదా. మళ్ళీ నెక్స్ట్ సంవత్సరానికి అసలు ప్లస్ వడ్డీ మీద మళ్ళీ వడ్డీ పడుతుంది అనమాట. అర్థమైందా? మామూలుగా అయితే బారు వడ్డీలో అసలు మీదనే వడ్డీ పడుతుంది, మనం ఎన్ని ఎన్ని సంవత్సరాలకు తీసుకున్నా కూడా అసలు మీద వడ్డీ పడుతూ ఉంటుంది. అదే చక్రవడ్డీలో అయితే అలా కాదు, ఒక సంవత్సరానికి ఇంత శాతం వడ్డీ రేటుతో ఇంత అమౌంట్ తీసుకున్నాము అంటే అది ఇంకా మళ్ళీ నెక్స్ట్ సంవత్సరానికి అసలుతో పాటు మళ్ళీ వడ్డీని జమ చేసుకొని ఆ అసలు ప్లస్ వడ్డీ మొత్తం మీద మళ్ళీ వడ్డీ పడుతుందన్నమాట. అర్థమైందా? దాన్నే చక్రవడ్డీ అంటాం. సో ప్రాబ్లమ్స్ ఎలా చేయాలి చూద్దాం. సో చక్రవడ్డీ 4000 రూపాయలను అప్పుగా తీసుకొని 20% చక్రవడ్డీతో 2 సంవత్సరాల తర్వాత ఎంత మొత్తం చెల్లించాలి? ఫస్ట్ క్వశ్చన్ అడిగేటప్పుడే మనము చక్రవడ్డీ ఇచ్చారా బార్వడ్డీ ఇచ్చారా చూసుకోవాలి. సో ఇక్కడ ఏమంటున్నారు, చక్రవడ్డీతో. సో అసలు ఎంత 4000, 20% 6% ఎంత, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 20%, 2 సంవత్సరాల కాలం ఎంత మొత్తం చెల్లించాలి? దీనికి ఫార్ములా వచ్చేసి A is equal to P into 1 plus R by 100. ఓకేనా? సో అదనమాట. దీన్ని 1 ప్లస్ are by 100ని 100 plus are by 100 రాసుకోవచ్చా? అది ఎస్. సో మొత్తం is equal to 4000 into 100 plus R by 100, time 2 years కదా, 100 plus R by 100 into 100 plus R by 100, 100 plus R ఎంత 120, 120 by 100 into 120 by 100. ఎందుకు 2 టైమ్స్ అంటే ఇక్కడ 2 ఇయర్స్ ఇచ్చారు కాబట్టి టైం స్క్వేర్ అవుతుంది కాబట్టి 2 టైమ్స్ చేసాం. ఓకేనా? దీన్ని క్యాలిక్యులేషన్ చేసేస్తే మనకు 5760 వస్తుంది ఆన్సర్. ఓకేనా? సో ఇది మొత్తం అన్నమాట, ఏ మొత్తం. మరి మనకు కావాల్సింది ఏంటి, చక్రవడ్డీ కావాలి అంటే సిఐ కాంపౌండ్ ఇంట్రెస్ట్. దీనికి ఫార్ములా ఏంటి అంటే ఇదే, ఏ మైనస్ పి. అంటే ఏ అంటే ఏంటి, మొత్తం మైనస్ పి అసలు. సో వచ్చిన మొత్తంలో నుంచి అసలు తీసేస్తే వడ్డీ వస్తుంది కదా, దాన్నే చక్రవడ్డీ అంటాం. 1760 అనమాట వడ్డీ.
అర్థమైంది కదా ప్రాసెస్, ఫామ్లో ఎలా చేయాలో సేమ్ ఇంకా అదే మోడల్లోనే మనం అన్ని ప్రాబ్లమ్స్ చేసేయాల్సిందే. మళ్ళీ మోడల్ చేంజ్ అయినప్పుడు నేను చెప్తాను. సో 1000 రూపాయలపై సంవత్సరానికి 10% వడ్డీ రేటు చొప్పున సగం సంవత్సరంకు అంటే ఎంత, 6 నెలలకు ఒకసారి చక్రవడ్డీ లెక్కగట్టే విధానంలో ఒక సంవత్సరం వచ్చే చక్రవడ్డీ ఎంత? ఓకేనా. సో ఇక్కడ మనకి ఏమేమి ఇచ్చాడు, చక్రవడ్డీ కనుక్కోమన్నాడు. అసలు ఇచ్చాడు 1000 rupees, rate of interest R ఇచ్చాడు 10%. సంవత్సరానికి అంటున్నారు, అంటే ఒక సంవత్సరానికి సగం సంవత్సరానికి ఒకసారి చక్రవడ్డీ లెక్కగట్టే విధానంలో ఒక సంవత్సరం వచ్చే చక్రవడ్డీ ఎంత? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 1 ఇయర్కి 10% అని ఇచ్చాడు ఇక్కడ, అవునా? అవునా? సంవత్సరానికి 10% వడ్డీ రేట్ ఇచ్చాడు. కానీ మనకు కావాల్సింది ఎంత, సగం సంవత్సరంకి ఒకసారి, అంటే 2 టైమ్స్ చేయాలి ఇక్కడ. సగం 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 సంవత్సరానికి ఒకసారి అంటే సగం సంవత్సరానికి ఎంత అవుతుంది, 5% అవుతుంది. 10లో సగం ఎంత, 5 కదా. సో అలాగా సగం సగం. సో ఫార్ములా వేసుకుంటే మొత్తం is equal to P into 100 plus R by 100. 100 plus R ఎంత, 100 ప్లస్ are ఎంత, 5% ఇంటూ 100 ఇంటూ 100. టైం ఇక్కడ 2 అవుతుంది, ఎందుకంటే టైం ఇక్కడ 2 సార్లు చేయాలి, ఎందుకంటే సగం సంవత్సరానికి ఒకసారి చేయాలి కదా మనము. సో అలాగా సంవత్సరమే కానీ 6 నెలలకు ఒకసారి అనేసి మనం కనుక్కోవాలి కాబట్టి అక్కడ మెన్షన్ చేశారు సగం సంవత్సరానికి అని, హాఫ్ ఇయర్కి అని. సో అలా చేస్తే ఆన్సర్ వచ్చేసి మొత్తము క్యాలిక్యులేషన్ చేసేస్తే ఇంత వస్తుంది. అండ్ చక్రవడ్డీ is equal to మొత్తం మైనస్ అసలు. సో మొత్తం ఎంత, ఇంత వచ్చింది, మైనస్ అసలు చేసేస్తే వడ్డీ ఎంత పడింది అంటే ఇంత పడింది. ఎక్కడైనా క్యాలిక్యులేషన్ మిస్టేక్ అవుతే మీరు కొంచెం చేసుకొని చూసుకోండి. మ్యాక్సిమం మిస్టేక్స్ అసలు ఉండవు ఎక్కడైనా, ఎక్కడో ఒక చోట అలా. అది మానవ తప్పిదం కదా, అంటే సహజం కదా. ఎంత పెద్ద ప్రొఫెసర్ అయినా కూడా మ్యాథ్స్లో ఖచ్చితంగా మిస్టేక్స్ పోతాయి. ఓకేనా? అందుకే మీరు ఖచ్చితంగా క్యాన్సిలేషన్ చేసుకోండి. ఓకేనా? తర్వాత నెక్స్ట్ ప్రాబ్లం వచ్చేసి 10,000 రూపాయలను 10,000 రూపాయలను 10% చక్రవడ్డీతో అప్పుగా తీసుకుంటే 1.5 సంవత్సరానికి ఎంత మొత్తం చెల్లించాలి? ఇక్కడ 3 సార్లు చేయాలి ఇక్కడ, లేదంటే ఒక సంవత్సరము ప్లస్ సగం సంవత్సరం చేయాలి. ఓకేనా? సో ఇక్కడ ఏమన్నారు, 10,000 రూపాయలను 10% చక్రవడ్డీతో అప్పుగా తీసుకుంటే 1.5 సంవత్సరం కాలానికి ఎంత మొత్తం చెల్లించాలి? ఇక్కడ ఎప్పుడు కూడా మనము రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని ఇచ్చాడంటే సంవత్సరానికి అని లెక్క కట్టుకోవాలి.
సంవత్సరానికే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చేది. ఓకేనా? సో మనకు మళ్ళీ మార్చి 1.5 సంవత్సరానికి అంటే ఫస్ట్ ఒక సంవత్సరానికి 10%, మళ్ళీ సగం సంవత్సరానికి 5%, అవునా? అలా తీసుకోవాలి. సో ఏమిచ్చారు? అసలు 10,000 ఇచ్చారు. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ are వచ్చేసి 10% ఇచ్చాడు. టైం ఎంత ఇచ్చాడు? 1.5 అంటే 3/2 అంటే 1 + ½ అనమాట, అవునా? ఒక సంవత్సరము ప్లస్ 6 నెలలు అంటే సగం సంవత్సరము. సో ఫార్ములా వేసుకుంటే మొత్తం is equal to 10,000 into 110 ఎందుకు వేసుకోవాలి? 100 + r by 100 కదా. సో 100 + 10 by 100, 110 by 100 into మళ్ళీ ఏమి ఇచ్చారు? మళ్ళీ సగం సంవత్సరానికి ఇచ్చాడు. 100 + r by 100 అంటే సంవత్సరానికి 10% అయితే సగం సంవత్సరానికి 5%. సో 105 by 100. So ఇలా చేసుకుంటే మనకు మొత్తం ఎంత వస్తుంది? కాంపౌండ్ ఇంట్రెస్ట్ వచ్చేసి మొత్తం మైనస్ అసలు కాబట్టి ఎంత వస్తుంది తీసేస్తే, ఓకేనా? అలాగా. తర్వాత 4,000 రూపాయలను 20% చక్రవడ్డీతో ప్రతి 3 నెలలకు ఒకసారి వడ్డీ లెక్కించినచో 9 నెలల తర్వాత ఎంత మొత్తం చెల్లించాలి? ఓకేనా? ఓకే, 3 నెలలకు ఒకసారి అంటే 3 × 3 9 నెలలు అంటే 3 సార్లు చేయాలి, అవునా? ఎస్. సో నా అసలు వచ్చేసి 4,000, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసి 20%. 1 ఇయర్కి కదా చెప్పాను కదా నేను, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎప్పుడు కూడా మనకు ఎంత ఇస్తారు? 1 ఇయర్కి ఇస్తారు. So 1 year is equal to 20% మనకు 1 ఇయర్కి. అలాగా 1 ఇయర్ అంటే 12 మంత్స్ కదా, 12 మంత్స్కి 20%. మరి మనకు 3 నెలలకు ఒకసారి అన్నాడు, 9 నెలలకు కనుక్కోవాలి అంటే 3 × 3 3 సార్లు కనుక్కోవాలి. సరే, 12 నెలలకి 20% అయితే 3 నెలలకు ఎంత శాతం అవుతుంది? తక్కువ బై ఎక్కువ వేసుకుంటే 3 నెలలకు 5% అవుతుంది, అవునా? 3 నెలలకు 5%. అలాగా 12 నెలలకు 20% అవుతుంది. సో 3 నెలలకు ఒకసారి మనము 9 నెలలకు కనుక్కోవాలి అంటే 3 × 3 3 సార్లు, ఓకేనా? సో అసలు ఇంటూ 105 by 100, 100 + r by 100 కదా. సో are ఎంత? 5%. 105 by 100 into 105 by 100 into 105 by 100, 3 times చేయాలి. సో మొత్తం క్యాలిక్యులేషన్ చేసేస్తే మనకు ఆన్సర్ ఇంత వస్తుంది. తర్వాత కాంపౌండ్ ఇంట్రెస్ట్ వచ్చేసి అసలు సారీ మొత్తం మైనస్ అసలు, అసలు ఎంత? 4,000 చేసేస్తే ఆన్సర్ ఇంత వస్తుంది. మీరు మాత్రం చేయాల్సిందే క్యాలిక్యులేషన్. తర్వాత ఇంకొక ప్రాబ్లం చూసుకుంటే ఇక్కడ 6,500 రూపాయలపై మొదటి సంవత్సరానికి 5% చొప్పున, రెండో సంవత్సరానికి 6% చొప్పున ప్రతి సంవత్సరం చక్రవడ్డీ తిరిగి చెల్లించే పద్ధతిలో 2 సంవత్సరాలకు అయ్యే మొత్తం ఎంత? వెరీ ఈజీ, మనకు కన్ఫ్యూజ్ చేయడానికి ఇంత పెద్ద ప్రాబ్లం ఇచ్చాడు కానీ చాలా ఈజీ. మొదటి సంవత్సరం 5% అంట, రెండో సంవత్సరం 6% అంట. అలాగా ప్రతి సంవత్సరం చక్రవడ్డీ తిరిగి చెల్లించే పద్ధతిలో 2 సంవత్సరాలకు అంటే 2 టైమ్స్ చేయాలి. సో అసలు ఎంత ఇచ్చాడు? 6,500.
R1 అంటే మొదటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత? 5%. R2 రెండో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత? 6%. ఇక్కడ ఫస్ట్ది 5%, ఇక్కడ 6%. సో అలా దాని ప్రకారం వేసుకుంటే 6,500 into first 105/100 into 106/100 మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకుంటే మనకు ఆన్సర్ వచ్చేసి ఇంత వస్తుంది, 7,234.50 పైసలు. సో కాంపౌండ్ ఇంట్రెస్ట్ వచ్చేసి మొత్తం మైనస్ ఏం చేయాలి, అసలు తీసేసేయాలి. తీసేస్తే మనకు ఆన్సర్ ఇంత వస్తుంది. అదనమాట. ఇది మోడల్ వేరే చూడండి ఇక్కడ. సో 3,200 రూపాయల అసలుపై 5% వడ్డీతో 2 సంవత్సరాల కాలానికి బారు వడ్డీ మరియు చక్రవడ్డీల మధ్య భేదం ఏంటి, మధ్య భేదం ఎంత? సో ఇక్కడ ఏం కనుక్కోమంటున్నాడు? సో అసలు ఇచ్చాడు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చాడు, వడ్డీ శాతం ఇచ్చాడు. తర్వాత 2 సంవత్సరాలకి బారు వడ్డీ చక్రవడ్డీల మధ్య భేదం ఎంత అని అడుగుతాడు. అంటే మనం బారు వడ్డీ ఫస్ట్ కనుక్కొని తర్వాత చక్రవడ్డీ మళ్ళీ కనుక్కొని మళ్ళీ బారు వడ్డీ చక్రవడ్డీ మధ్యలో భేదం కనుక్కుంటారా? 2 పేపర్స్ అవుతుంది అది ఇంకా. సో అలా కనుక్కోకూడదు. ఏం చేయాలి అంటే దానికి ఒక ఫార్ములా ఉంది. ఇలా డిఫరెన్స్ కనుక్కోమన్నప్పుడు మనకు ఒక ఫార్ములా ఉంది. D difference is equal to, difference అంటే భేదం కదా, yes, difference is equal to P into R by 100 whole square, P into R by 100 whole square ఇలా చేయాలన్నమాట. అది తప్ప అలా చేయకూడదా అంటే ఇప్పుడున్న కాంపిటీషన్ టైంకి మనం ఎగ్జామ్ రాసే టైంకి మనకు ఈ చిన్న చిన్న ఫార్ములాస్, డైరెక్ట్ ఫార్ములాస్ అయితేనే మనకు యూజ్ అవుతాయి. అంత పెద్ద పెద్ద సొల్యూషన్స్ చేయాలనుకో టైం ఎక్కువ పడుతుంది కదా. సో అందుకనేసి ఈ formula difference is equal to, ఇలా భేదం కనుక్కోమన్నప్పుడు difference is equal to P into R by 100 whole square చేయాలి. సో పి ఎంత ఇచ్చాడు? 3200 ఇచ్చాడు, ఇంటూ are by 100, are ఎంత? 5%. సో స్క్వేర్ అన్నారు కాబట్టి 5/100 ఇంటూ 5/100 మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే భేదం ఎంత వచ్చింది? చక్రవడ్డీ బారు వడ్డీల మధ్య భేదం 8 రూపాయలు. ఓకేనా? సో సేమ్ మోడల్ మళ్ళీ ఇంకొకటి ఇచ్చాడు చూడండి. సేమ్ మోడలేనా? కాదు కాదు, మళ్ళీ వేరే చూడండి ఒకసారి. సో 11,000 రూపాయలపై 5% చక్రవడ్డీ చొప్పున 2 సంవత్సరాలకు ఒకసారి వడ్డీ తిరిగి చెల్లించే విధానంలో 4 సంవత్సరాలకు అయ్యే మొత్తం ఎంత? ఓకేనా? సో ఇక్కడ ఏమంటున్నాడు? 11,000 రూపాయలపై 5% చక్రవడ్డీ చొప్పున 2 సంవత్సరాలకు ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి అంటున్నాడు. అంటే సంవత్సరానికి 5%, 2 సంవత్సరాలకు 10%. అలా 10 10 10 2 సార్లు వేసుకోవాలి, అంతేనా? ఎస్. అసలు వచ్చేసి 11,000 రూపాయలు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసి 5%, 1 ఇయర్కి 5% అయితే 2 ఇయర్స్కి 10%. అలా 2 ఇయర్స్ ఎన్నిసార్లు? 4 సంవత్సరాలకు, అంటే 2 సార్లు 2 సార్లు, 2 సంవత్సరాల కంటే 2 సార్లు. ఓకేనా? 4 సంవత్సరాల కంటే రెండు రెండు సంవత్సరాలకు ఒకసారి అంటే 4 సంవత్సరాలకి ఎన్నిసార్లు అవుతుంది? 2 సార్లు అవుతుంది, అవునా? సో 11,000 ఇంటూ 2 సంవత్సరాలకు ఒకసారి కాబట్టి సంవత్సరానికి 5%, 2 సంవత్సరాలకు 10%. సో 110/100 ఇంటూ 110/100 వేసుకుంటే మొత్తం ఆన్సర్ ఎంత వస్తుంది? సో అదేంటి మొత్తం మనకు కావాల్సింది ఏంటి? ఇంట్రెస్ట్ కావాలి. అంటే మొత్తం మైనస్ అసలు తీసేస్తే ఇంత ఆన్సర్ వచ్చేది. ఓకేనా, ఇంత ఇంట్రెస్ట్. తర్వాత నెక్స్ట్ మోడల్ వచ్చేసి చూద్దాము. 2 సంవత్సరాల కాలంలో 5% వడ్డీతో చక్రవడ్డీ బారు వడ్డీల మధ్య భేదం 15% అయితే తీసుకున్న అప్పు ఎంత? సో ఇక్కడ ప్రాబ్లం చూసుకుంటే 2 సంవత్సరాల కాలంలో 5% వడ్డీ రేటుతో చక్రవడ్డీ బారు వడ్డీల మధ్య భేదం 15% అయితే తీసుకున్న అప్పు ఎంత? అంటే అతనే భేదం ఇచ్చాడు, మనం ఏం చేయాలి? అసలు కనుక్కోవాలి. అంటే అప్పు ఎంత తీసుకున్నామో అప్పు కనుక్కోవాలి, అంటే అసలే కదా. ఎస్. సో డిఫరెన్స్ ఎంత ఇచ్చాడు? 15 రూపాయలు into is equal to P, అసలు మనకు తెలియదు. ఆర్ ఎంత ఇచ్చాడు? 5% ఇచ్చాడు. సో 5/100 ఇంటూ 5/100, ఎందుకు 2 సార్లు అంటే ఇక్కడ స్క్వేర్ ఉంది కాబట్టి. ఓకేనా. సో అది 20 ఇంటూ 20 ఇంటూ సరే మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే 6,000 రూపాయలు వడ్డీ అవుతుంది. ఓకేనా, అసలు అవుతుంది, సారీ. తర్వాత ఇంకో ప్రాబ్లం చూడండి. కొంత సొమ్ము చక్రవడ్డీ ప్రకారం 15 సంవత్సరాల లోపు రెట్టింపు అవుతుందంట. అయితే ఆ సొమ్ము ఎంత కాలంలో 8 రెట్లు అవుతుంది? చూడండి ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనకి ఏమి ఇవ్వలేదు, ఏం డేటానే ఇవ్వలేదు. జస్ట్ కొంత సొమ్ము చక్రవడ్డీ ప్రకారము 15 సంవత్సరాలలో రెట్టింపు అవుతుందంట. అంటే మనము ఒక ఎక్స్ అమౌంట్ తీసుకున్నాము, ఆ ఎక్స్ అమౌంట్ అనేది 15 సంవత్సరాలు మనం చక్రవడ్డీ కడుతూ కడుతూ ఉంటే అది రెండు సార్లు అవుతుందంట, అంటే డబల్ అవుతుందంట. ఎంత తీసుకున్నామో అంత డబల్ అవ్వడానికి 15 సంవత్సరాలు పట్టింది. అలాగా 8 రెట్లు అవ్వడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఎంత కాలం పడుతుంది అని అడుగుతున్నాడు. ఇప్పుడు దీన్ని డబల్ చేస్తే 2x తీసుకుంటే 15 + 15 30 ఎస్ 15 సంవత్సరాలకి ఎంత అవుతుంది? 4. అంటే దీనికి డబల్ 4 కదా. అలా కాకుండా 4x తీసుకున్నాం అనుకో అప్పు మనము 15 సంవత్సరాలకి ఎంత అవుతుంది? డబల్ అంటే 8x వచ్చేసిందా ఆన్సర్? 8x కదా మనకు కావాల్సింది, అంటే 8 రెట్లే కదా మనకు కావాల్సింది. అంటే ఎంత కాలం పట్టాలి? ఈ ఎక్స్ అనేది 8xకి ఎంత కాలం అయింది అంటే మధ్యలో ఎన్ని ఇయర్స్ ఉన్నాయో అన్ని కౌంట్ చేయాలి. 15 + 15 + 15 45, అవునా? 45 ఇయర్స్ పట్టిందంట ఈ ఎక్స్ అమౌంట్ 8x కావడానికి. అంటే ఒక మనం తీసుకున్న అమౌంట్ 8 రెట్లు కావడానికి 15 సంవత్సరాలు 15 సంవత్సరాలు 15 సంవత్సరాలు అలా 3 సార్లు అంటే 45 సంవత్సరాలు అయింది అది 8 రెట్లు అవ్వడానికి.
సో ఇక్కడ చేశాను చూడండి నేను. ఎక్స్ అమౌంట్ తీసుకున్నాము, 15 సంవత్సరాలకు 2 రెట్లు అయింది అంటే 2x అయింది. అలాగా ఒకవేళ నేను 2x తీసుకుంటే ఈ 2x మళ్ళీ 15 సంవత్సరాలకు 4x అవుతుంది. మళ్ళీ 4x అనేది అంటే 4x అనేది మళ్ళీ 15 సంవత్సరాలకు 8x అవుతుంది. సో మనకు ఏం కావాలి, కాలం కావాలి, ఎంత కాలం అయింది అనేసి. సో ఈ ఎక్స్ అనేది 8x అవ్వడానికి ఎంత కాలం అయింది, 15 + 15 + 15 45 సంవత్సరాలకు 8 రెట్లు అయింది. ఓకేనా? అది ఇంకొక లాస్ట్ మోడల్ చూడండి. సునీత 12,500 రూపాయలను 12% వడ్డీ రేటు చొప్పున 3 సంవత్సరాల కాలానికి సాధారణ వడ్డీకి అప్పు తెచ్చింది. అనిత అంతే మొత్తాన్ని అదే కాలానికి 10% ఆర్తో 10% వడ్డీ రేటుతో సంవత్సరానికి ఒకసారి తిరిగి చెల్లించే విధానంలో చక్రవడ్డీకి అప్పు తెచ్చింది. అయితే ఎవరు ఎక్కువ వడ్డీ చెల్లించారు? సో మనం చూస్తేనే తెలుసుకోవచ్చు, కానీ తప్పు చేయకూడదు. చూస్తేనే మనము ఏం కనుక్కుంటాము, అసలు వడ్డీ ఎంత ఎక్కువ అంటే చక్రవడ్డీ కదా ఎక్కువ బార్ వడ్డీ కంటే. సో చక్రవడ్డీ అంటే ఎవరు, అనిత తీసుకుంది కదా చక్రవడ్డీ, సో అనితనేమో అనుకుంటాం. కానీ ఇక్కడ వడ్డీ శాతం వడ్డీ రేటు వేరే ఇచ్చారు కదా, వడ్డీ రేటు వేరే ఇచ్చారు. ఇక్కడనేమో 12%, కానీ అనిత చక్రవడ్డీ తీసుకున్నా ఇక్కడ 10% ఉంది. సో మనకు ఆన్సర్ ప్రాబ్లం చేస్తే తప్ప మనకు తెలీదు. ఓకేనా? సో ఫస్ట్ సునీత కేసు చూద్దాం. సునీత ఎంత తీసుకుంది, ఎంత అప్పు తీసుకుంది, 12,500 రూపాయలు. ఎంత శాతానికి వడ్డీ రేటు, 12 శాతానికి. ఎంత కాలానికి, 3 సంవత్సరాల కాలానికి. సో ఇక్కడ ఇంట్రెస్ట్ చూసుకుంటే మనము PTR by 100 వేసుకొని చూసుకుంటే 4,500 రూపాయలు వచ్చింది. ఎంత వడ్డీ, 12,500 రూపాయలకు 4,500 రూపాయలు వడ్డీ వచ్చింది. సో నెక్స్ట్ కేస్ అనిత చూసుకుందాం. అనిత ఇక్కడ అసలు వచ్చేసి 12,500 రూపాయలు. ఆర్ తేడా కదా, ఆర్ వచ్చేసి ఇక్కడ 12 అయితే ఇక్కడ 10%. సో అదే కాలానికి అంటే 3 సంవత్సరాలే. సో 3 సంవత్సరాల కాలానికి అంటే సంవత్సరానికి 10% అంటే 3 సంవత్సరాలకు ఇంటూ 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 3 టైమ్స్ చేయాలి కదా. సో మొత్తం వచ్చేసి ఫార్ములా ఏంటి మనకు, మొత్తం వచ్చేసి P into 100 plus R by 100 whole power T, అంటే హోల్ పవర్ ఇక్కడ క్యూబ్, ఎందుకంటే టైం 3 సంవత్సరాలు ఉంది కదా. సో అది సో వేసుకొని చేసుకుంటే ఇక్కడ మొత్తం ఎంత వచ్చింది, 16,637 రూపాయల 50 పైసలు వచ్చింది. మనకు కావాల్సింది ఏంటి, చక్రవడ్డీ. చక్రవడ్డీ ఏంటి, అసలు మైనస్ మొత్తం మైనస్ అసలు చేస్తే చక్రవడ్డీ ఎంతనో వస్తుంది. చూడండి ఇక్కడ చక్రవడ్డీ ఎవరిది ఎక్కువ, ఇక్కడ సునీతదేమో 4,500 రూపాయలు, అనితదేమో 4,137 రూపాయల 50 పైసలు. సో ఎవరిది ఎక్కువ వడ్డీ అంటే సునీతదే ఎక్కువ వడ్డీ. ఎస్, సునీత వడ్డీ ఎక్కువ.
4,500 రూపాయలు సునీత వడ్డీ ఎక్కువ అనమాట. ఓకేనా? సో అలా మనం ఆప్షన్ చూసిన వెంటనే చక్రవడ్డీ అంటే చక్రవడ్డీ ఎక్కువ అవుతుంది కదా అనేసి ఆప్షన్ చక్రవడ్డీకి సంబంధించిన అనితది అని అనిత పెట్టామనుకో తప్పు అవుతుంది. ఎవరిది ఎక్కువ అంటే ఫస్ట్ చేయాలి మనం. ఎందుకు ఇక్కడ డిఫరెన్స్ వచ్చింది అంటే ఇక్కడ 12% వడ్డీ రేటు తీసుకుంది సునీత. 3 సంవత్సరాల కాలానికే అసలు సేమే ఉంది, కానీ ఇక్కడ వడ్డీ రేటు మారింది కాబట్టి సాధారణ వడ్డీనే ఎక్కువ ఉందన్నమాట చక్రవడ్డీ కంటే కూడా. ఓకేనా? అది. సో ఈ ఈ ప్రాబ్లమ్స్ ఇంకా తిప్పి తిప్పి ఎలాంటి మోడల్ ఇచ్చినా కూడా ఇందులోనే ఉంటుందన్నమాట మొత్తం. ఓకేనా? సో నెక్స్ట్ క్లాస్లో కాలం పని గురించి తెలుసుకుందాము. సో ఇదన్నమాట బారు వడ్డీకి సంబంధించిన క్లాస్. ఓకేనా? సో మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా సొల్యూషన్ మాత్రం చేసుకోండి, జస్ట్ వింటే రాదు, ప్రాక్టీస్ చేసుకోండి. అండ్ దీనికి సంబంధించిన టెక్స్ట్ బుక్ ప్రాబ్లమ్స్ ఎక్కడున్నాయో, ఏ క్లాస్లో ఉన్నాయో ఖచ్చితంగా మీరు ఆ చాప్టర్కి సంబంధించిన ఎక్సర్సైజ్ ప్రాబ్లమ్స్, ఎగ్జాంపుల్స్, తర్వాత టెక్స్ట్ బుక్లో ఏమైనా మ్యాటర్ ఇచ్చాడా అవన్నీ చూసుకోవాల్సిందే. ఓకేనా? సో అదన్నమాట. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ ఇచ్చేసేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching.